మీన రాశి. మీన రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకున్నాం. ముందుగా ఆయా వ్యయ కోష్టకాన్ని చూద్దాం. మీన రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, ఆరోగ్యం 0, అనారోగ్యం 4, రాజపూజ్యం 4, రాజకోపం 2, సుఖము 6, దుఃఖము 3. ఇది ఆదాయ వ్యయం అయితే మీనరాశి వారికి 12వ స్థానంలో ఉన్న శని, ఇక రాశిలోనే ఉన్న రాహు, ఇక మీనరాశి నుంచి 3వ స్థానంలో ఉన్న గురువు. మీనరాశి వారికి ఈ సంవత్సరం కన్ఫ్యూజన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. రైట్ టైం రైట్ డిసిషన్స్ తీసుకోరు. పిల్లలు అంతే, విదేశాలకు వెళ్ళాలా, చదవాలా, లేదా ఇక్కడే చదువుదామా అనే సందిగ్ధ పరిస్థితుల్లో ఎక్కువ శాతం ఉండిపోతారు. ఇక కొందరైతే మంచి ఉద్యోగం వస్తుంది అని చెప్పి ఉద్యోగానికి రిజైన్ చేసి ఉద్యోగం లేకుండా ఈ సంవత్సరం అంతా ఉత్తనే సమయం వృధా వ్యర్థం చేసుకొని వాళ్ళు సమయాన్ని వ్యర్థం చేసేస్తారు. ఈ ఒక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక అనుకోకుండా కుటుంబంలో కాస్త చిన్న చిన్న మానసికంగా ఒత్తిడి తెచ్చుకొని గొడవలు పడుతూ ఉంటారు. భార్య భర్తల మధ్యలో, పిల్లల మధ్యలో, తల్లిదండ్రుల మధ్యలో ఇటువంటి విషయాలు కుటుంబంలో అంత మానసికంగా ప్రశాంతత ఉండదు. అయితే ఎప్పుడో ఎవరికో డబ్బులు ఇచ్చింటారు, అది తిరిగి వస్తుంది. ఏదో ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చిన పెండింగ్ ఉన్న ఆస్తి మీకు వస్తుంది. దాన్ని మార్పిడి చేసి కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఇదొకట మీకు పాజిటివ్ ఉంటుంది ఈ ఒక్క విషయంలో. అయితే ఈ ఒక్క సమయంలో ఆరోగ్యరీత్యా మానసికంగా ఒత్తిడి అంటే కన్ఫ్యూజన్, డిప్రెషన్కి అయిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. రాజకీయంలో ఉన్న వారికి బాగుంది, వైద్యకీయ రంగంలో ఉన్న వారికి బాగుంది, కళారంగంలో ఉన్న వారికి బాగుంది, చాలా శుభమే జరుగుతుంది. ఇక ఈ సంవత్సరంలో ఎవరైతే అధికంగా తీర్థయాత్రలు, దాన ధర్మాలు మరియు పుణ్యక్షేత్రాల్లో ఏదైనా మంచి పనులు చేయడం, ధర్మకార్యాలని ఆచరించడం వాళ్ళకి చాలా శుభం జరుగుతుంది మీనరాశి వారు. ఇదే మీనరాశి ఉండేవారిలో ఈ సంవత్సరంలో వ్యయస్థానంలో శని ఉండడం వల్ల అధికమైన నష్టం జరుగుతుంది అని తెలియచేస్తుంది. అంటే ఎవరికైనా డబ్బిచ్చి మోసపోవడం, లేదా షూరిటీ పెట్టి మోసపోవడం ఇలాంటివి జరుగుతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పార్ట్నర్షిప్లో వ్యవహారం చేసేవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు ఈ సంవత్సరంలో విశేషంగా వ్యాపారంలో ఉన్నవారు కాస్త నష్టపోతారు అని ఉంది. అంటే అధికమైన లాభాలు లభించవు, కృషిలో అధికమైన లాభాలు లభించవు, కాస్త అయిన కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ 7.5 స్టార్ట్ అయింది, దాని ప్రభావం చూపిస్తుంది. గురువు కూడా తృతీయంలో ఉన్నాడు. ఇక రాహు గురువు ఇంట్లోనే ఉండడం, అంటే మీనరాశిలోనే ఉండడం, ఇవన్నీ కూడా ఈ గ్రహాల ప్రభావం వల్లనే జరుగుతూ ఉన్నాయి. ఆరోగ్యం జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంట్లో స్త్రీలు దయచేసి ఇతరుల్ని నమ్మడానికి పోకండి. ఎవరి దగ్గర ఎంత కావాలో అంతే మాట్లాడండి. మీరు మంచితనానికి వేరే వాళ్ళకి బుద్ధి చెప్పి ఆఖరికి మీకే అది చెడుగా మారుతుంది. జాగ్రత్తగా ఉండండి.
చిన్నారులు బాగా చదువుకోండి, చదవడానికి ప్రయత్నించండి మరియు మంచి నిర్ణయాలు తీసుకోండి. మీలో కన్ఫ్యూజన్ ఉంటే ఎవరి దగ్గరైనా నలుగురి దగ్గర మాట్లాడి మంచి డిసిషన్ తీసుకోవడం మంచిది. ఇక కొత్త వ్యాపారాలని పెండింగ్ పెట్టడం మంచిది, లేదా నెక్స్ట్ ఇయర్ పోస్ట్పోన్ చేసుకోండి. ఇక భూమికి సంబంధించిన వ్యాపారస్తులు మీరు అనుకున్నంత లాభాలు రాకపోయినా ఇబ్బంది లేకుండా నిదానంగా అలా జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శ్రమ పడండి, ఖచ్చితంగా దానికి తగినట్టుగా ప్రతిఫలం ఉంటుంది. లేజీ చేసేది వద్దు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఏ కారణానికి కూడా కోర్టు గొడవలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించకండి మరియు వైరత్వం పెట్టుకోకండి. అనవసరంగా దూరపు ప్రయాణాలు అంటే సెల్ఫ్ డ్రైవింగ్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక ఇక్కడ మేజర్ ఏంటంటే ఏదైనా మంగళకార్యాలు శుభకార్యాలు ఉంటే దానివల్ల మోసపోవడం, లేదో ఆ మంగళకార్య శుభకార్యాలు అనుకోకుండా పోస్ట్పోన్ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరంలో మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే పరిపూర్ణంగా భగవంతుని అనుగ్రహం కావాలి. భగవంతుని అనుగ్రహం ఉంటే మీరు ఏదైనా చేయగలరు. ఈ సంవత్సరంలో ప్రతిరోజు కూడా మీరు గణపతిని పూజించండి, గణపతి ఆరాధన చేయండి. పొద్దున్నే లేవంగానే గం గణపతి నమః నమస్కారం చేసుకుని ముందుకెళ్ళండి. వారానికి ఒకసారి గణపతి దేవాలయానికి వెళ్తూ ఉండండి. గణపతిని ఎంత పూజిస్తారో ఈ సంవత్సరంలో మీకు అంతే శుభం జరుగుతుంది. గణపతిని పూజించండి. ఖచ్చితంగా క్రోధినామ సంవత్సరంలో మీరు విజయవంతులు అవ్వచ్చు. లేకపోతే అయినంత వరకు ఇటువంటి చిన్న చిన్న సమస్యల వల్ల మానసికంగా ఒత్తిడి తప్పదు. జాగ్రత్త వహించండి, గణపతిని పూజించండి. ఈ సంవత్సరం అంతా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి.
ఇదిగో మీ ముందు కనబడుతుంది, దీని పేరు శ్రీవాస్తు యంత్రం అని. ఇది చాలా రోజులు చాలా కష్టపడి చాలా ఆలోచించి దీర్ఘంగా ఏదైనా ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీని క్రియేట్ చేసే ఒక ట్రయాంగిల్, అంటే ఇలా ఒక దీనికే ఒక రేఖాగణితలో మీకు అందరికీ తెలుసు, రేఖాగణిత శాస్త్రంలో దీనికి ఈ రేఖలు ఇలా కలిస్తే ఒక ఎనర్జీ ఉంటుంది. తర్వాత ఇలాంటి రేఖ చూసుకోండి, ఇది ఒక రేఖ మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంది చూడండి. ఇదే ట్రయాంగిల్ని ఇలా కలిపితే చూసారా, ఇలా ట్రయాంగిల్ రెండు కలిపేస్తే ఒక చక్రంగా మారింది. ఇప్పుడే కానీ వీధిపోటు ఇలాంటిది ఏదైనా ఉన్నప్పుడు ఇక నుండి ఆ వీధిపోటుకి ఆపోజిట్ మనకి ఏదైతే ఉంటుందో కాంపౌండ్ వాల్ కావచ్చు, ఇంటి గోడ కావచ్చు, అది వీధిపోటు అనేది తూర్పు ఉండొచ్చు, లేదు అంటే దక్షిణం ఉండొచ్చు, పరమట ఉండొచ్చు, ఉత్తరం ఉండొచ్చు, ఏ కార్నర్లో అయినా సరే ఆ ఒక వీధి పోటుకి ఆపోజిట్ మనము ఒక ఇంటికి మేక కొట్టి, ఆ కాంపౌండ్ కానీ ఇంటికి కానీ మేక కొట్టి దీన్ని తగిలించాలంతే. దీన్ని తగిలించేస్తే చాలు, ఏ నెగిటివ్ ఎనర్జీ అయినా ఇలా పడి ఈ నెగిటివ్ ఎనర్జీస్ని అలాగే బయట తోసేస్తుంది ఈ షేప్స్. చూడండి, ఇది 9 ఉంటాయి, 1 2 3 4 5 6 7 8 9, 9 ఉంటాయి. ఇవి 9. ఇవి పాజిటివ్ ఎనర్జీని మాత్రమే ఇది అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని అలాగే బయటికి తోసేస్తుంది. అలా తయారు చేసాం. అందుకే ఇక్కడ 9 విధానంగా 9 చక్రాలు వేసి దీని ఒక విశేషంగా సైంటిఫిక్ పిరమిడ్గా తయారు చేసాము. అందుకే దీన్ని జస్ట్ మన ఇంట్లో మేకు కొట్టి తగిలిస్తే చాలు, ఇంట్లో ఎటువంటి దోషమున్నా దూరం అయిపోతుంది. మీ ఇంట్లో ఎటువంటి వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తే ఇక భయపడకండి. వాస్తు దోషం ఉంది అని ఎవరు చెప్పినా భయపడాల్సిన అవసరం లేదు. వాస్తు దోషం ఉంది అని ఇల్లు ఖాళీ చేసే అవసరం లేదు. వాస్తు దోషం ఉంది అని ఒక కాంపౌండ్ కొట్టేది, దబ్బేయడము, ఇల్లు దబ్బేయడం అలాంటిది అవసరం లేదు. ఎక్కడైతే వాస్తు దోషం ఉంది, ఏ గోడకు వాస్తు దోషం ఉంది, ఏ వీధి పోటుకి వాస్తు దోషం ఉందో అక్కడ మేకు కొట్టి దీన్ని ఒకటి తగిలించండి. ఇది ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేసే అద్భుతమైన శ్రీవాస్తు యంత్రం.